పార్టీ పి వెంకటేశ్వరరావు గారిని ఎప్పుడూ మనం గుర్తు చేసుకోవాలి. ఆయన నిరంతరం ఎవరు ఎంపీ అయినా వాళ్ళ దగ్గర ఒక ఇంత ఇంత ఫైల్ వెళ్ళేవాళ్ళు, ఈ రైల్వే తీయాలి అప్పుడు కానీ విజయవాడకి. అదృష్టం నాకు ముందున్న ఎంపీ గారు కూడా దానికోసం కొంత ప్రయత్నం చేశారు. బట్ ఆ తర్వాత ఐదేళ్లు దాని మీద ఉండటం వలన నేను ఉండగానే రైల్వే లైన్ తొలగించడం కూడా జరిగింది. అదే ఎయిర్పోర్ట్ అయితే అప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది ఎయిర్పోర్ట్ మూతపడి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎం ఎంపీ అయ్యేనాటికి ఎయిర్పోర్ట్ మూతపడి పద్దెనిమిది ఏళ్ళు అయింది. దాన్ని ఖచ్చితంగా తెరిపించాలి ఏదో రకంగా. ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళందరూ కూడా నాకు మీటింగ్లో తీర్మానాలు చేసి నాకు ఇచ్చేవాళ్ళు. ఒక ఫ్లైట్ ఉంటే మనకి ఇండస్ట్రీస్ అభివృద్ధి చెందుతాయి, ఫ్లైట్ లేకపోతే ఎవరు రావట్లేదని చెప్తే ఆ ఫ్లైట్ కోసం కూడా చాలా తిప్పలు పడింది. మీ అందరికి తెలుసు. అది ఓపెనింగ్ రోజున హైదరాబాద్లో దాంట్లో వెంకయ్య నాయుడు గారు, ఎర్రంనాయుడు గారు, రామానాయుడు గారు, ఇంకా అందరు ఎంపీలు అది వేసుకుని ఇక్కడ రావటం, మనం అందరం వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, పెద్ద బహిరంగ సభ ఈ కార్యక్రమం పెట్టుకుంటే అది ఇంజిన్ ఆన్ చేయగానే మంటలు వచ్చేసింది దాంట్లో. అది కూడా చాలామంది గుర్తుండకపోవచ్చు. మంటలు వచ్చేసినాయి, పెద్ద పెద్ద నాయకులు దాంట్లో ఉన్నారు. ఇక్కడ మాకు అంతా భయం వేసిపోయింది, ఏం జరిగిపోయిందని. సరే, అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలేదు, కానీ కార్యక్రమం క్యాన్సిల్ అయింది. ఎందుకు పెద్ద ఉత్సాహంగా చాలా ఒక పెద్ద కార్యక్రమం ఉంటే అది. తర్వాత ఫ్లైట్ నాలుగు రోజులు బాగు చేసి వస్తే ఎవరు ఎక్కట్లేదు. ఎక్కకపోతే వచ్చిన ఫ్లైట్ ఇంత శ్రమ పడ్డా అయిపోతామని చెప్పి నేనే రోజు దాంట్లో పదిహేను టికెట్లు, ఆ రోజున పద్దెనిమిది వందల రూపాయల టికెట్ ఫిక్స్డ్ టికెట్. ఈలాగా ఇవాళ రేపు ఒక రే నిన్న ఒక రేటు, మొన్న ఒక రేటు, లేదా రేపు ఒక రేటు లేదు. అప్పుడు ఆ రోజు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఫిక్స్డ్ రేటు. నేనే రోజు పది పదిహేను టికెట్లు కొని మా కార్యకర్తల్ని ఎక్కించి హైదరాబాద్ పంపించి మళ్ళా వాళ్ళు దాంట్లో వచ్చి ఆ విధంగా ఫ్లైట్ ఎక్కిన అనుభవం ఉండదు. అది ఒక్కసారి మీకు అందరూ గుర్తుండే, చంద్రబాబు గారికి యాక్షన్ క్లేమోర్ అలిపిరి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన చాలా ప్రాణాల నుంచి కా బయటపడ్డారని చెప్పి మీరందరూ కూడా జర్నలిస్టులు ఒకసారి వెళ్ళాలంటే ఆ ఫ్లైట్ అంతా నేనే బుక్ చేసి బుక్ చేసి అందరినీ తీసుకెళ్ళి మరి తీసుకురావడం జరిగింది. అది ఒక ఫ్లైట్ స్టార్ట్ చేయడానికి చాలా తిప్పలు పడ్డాను నేను. సో అవన్నీ ఏం చెబుతానంటే ఎంపీగా ఉన్నప్పుడు నేను చేసిన కార్యక్రమాలు, అదేవిధంగా తర్వాత MLA గా ఒక జూనియర్ కాలేజ్ తెచ్చుకోవడం కానివ్వండి, లేకపోతే ఫ్లైఓవర్లు కానివ్వండి, లేకపోతే రోడ్ల నిర్మాణానికి ప్రత్యేకమైన నిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా నాకు తోచినట్టుగా నేను చేయడం జరిగింది. మరొకసారి నేను ఓటు అడగబోతా ఉన్నాను. ఇప్పుడున్న నాకున్న ముందు సమస్యలు ఏంటంటే, కొండ ప్రాంతం నాకుంది కొంత భాగం. కొండ ప్రాంతంలో మంచినీటి సౌకర్యం రెండు వేల పద్నాలుగు MLA నాటికి కొండ నీరు కూడా కిందకు వచ్చి నీళ్లు పట్టుకుని గర్భిణీ స్త్రీ కూడా నిదానంగా కొండ భుజాలు పెట్టుకుని నిదానంగా ఇంటికి వెళ్ళే పరిస్థితి. అది చూసి చాలా బాధ. అప్పుడు ఒక్క వాటర్ ట్యాంక్ కూడా కొండ మీద లేదు. దాన్ని చంద్రబాబు గారిని స్పెషల్ ఫండ్స్ తీసుకుని రెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టడం వల్ల మూడొంతుల భాగం వాటర్ ప్రాబ్లం తీరిపోయింది. తర్వాత ఇప్పుడు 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 మళ్ళా నీరు అందని పరిస్థితి కూడా వచ్చింది. కృష్ణానదిలో నీళ్లు లేకపోవడం, పట్టిసీమ నీళ్లు వాడుకోలేకపోవడం, పట్టిసీమ వాడితే చంద్రబాబు గారు కనపడతారు జనాలు అని చెప్పి పట్టిసీమ వాడకపోవడం వల్ల ఇవాళ నీళ్ళు లేక నీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నా ధ్యేయం కొండ ప్రాంతం వాళ్ళకి ఇంకా అవసరం అయితే ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి రోజుకు ఐదు గంటలు నీరు సప్పు మంచి నీళ్ళు ఇవ్వాలి అనేది ధ్యేయం, అది ప్రధానమైన ధ్యేయం. అదేవిధంగా కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మెట్ల సౌకర్యం, తాత్కాలికమైన మెట్లు ఉన్నా అవి ఎప్పుడు కూడా రిపేర్లు వస్తూ ఉంటాయి. అలా కాకుండా కాంక్రీట్ మెట్లు ఒక ఇవాళ పందికొక్కులు తవ్వేసి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళు. అలాంటి పరిస్థితి లేకుండా కాంక్రీట్ మెట్లు రైలింగ్ పెట్టి ఒక చక్కటి విధానం ఏర్పాటు చేయాలని చెప్పి, ఇంకా అవకాశం ఉంటే అసలు ఎక్కడన్నా అవకాశం ఉందో లేదో పరిశీలించాల్సి లేదు, ఎస్కలేటర్లు కూడా పెట్టే అవకాశం ఉంటే ఆ స్థాయికి తీసుకువెళ్ళాలని చెప్పి అలాంటి కొన్ని నాకు ఆలోచనలు ఉన్నాయి. ఆ విధంగా కొండ ప్రాంతం, అదేవిధంగా వర్షం వస్తే కొన్ని ఏరియాలు మునిగిపోతాయి. వాటి కోసం ఆ రోజు మేము storm water drain drain central government Venkaiah Naidu గారి సహకారంతో ఐదు వందల కోట్లతో తెచ్చుకోవడం జరిగింది. పనులు పనులు కూడా స్పీడ్గా జరిగాయి. రెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఇంకా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంది. ఈ లోపు గవర్నమెంట్ మారింది. ఆ గవర్నమెంట్కి వర్కుల మీద ఇంట్రెస్ట్ లేకుండా, లేకపోతే కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ కంపెనీ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అతను బిల్లులు పే చేయకపోవడం వల్ల అతను కట్ చేసుకుని ఆ కాంట్రాక్ట్ వెళ్ళిపోవడం, అవి ఎక్కడెక్కడ మిగిలిపోవడం, ఇవాళ పడిన వర్షం పడినట్టు రోడ్ల మీద రావడం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు కూడా దాని మీద ఎలాంటి శ్రద్ధ ఈ ప్రభుత్వం చూపించలేదు. దాన్ని శాశ్వతాన్ని మరలా ఆ వర్కులు కంటిన్యూ చేసి శాశ్వత పరిష్కారం ఆ డ్రైన్ స్టార్ వాటర్ డ్రైన్ కి కల్పించాలని. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే మా ఏరియాలో ఏమైనా ఉన్నవాళ్ళు మీ అందరూ చూస్తూ ఉంటారు. అసలు మెయింటెనెన్స్ లేక రోడ్ల మీద టాయిలెట్ లో వెళ్ళింది రోడ్డు మీదకి ఆ పైపుల ద్వారా వస్తుంది తప్ప ఇవి ఎక్కడ బయటకు వెళ్ళట్లేదు. చాలా చోట్ల పిల్లలు అక్కడే అట్టాగే నడుస్తూ కాళ్ళకి మలం మలం అంటుకొని జబ్బులకు కూడా గురవుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఈ మూడు ప్రధాన కార్యక్రమాలు తీసుకుని, అదేవిధంగా కృష్ణలంక ప్రాంతానికి పట్టాల కార్యక్రమం ఒకటి ఉంది, ఈ కొండ ప్రాంతంలో కూడా పట్టాల కార్యక్రమం ఉంది. ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ పట్టాలకి చాలా అసెంబ్లీలో చర్చ జరగటం, దానికి ఒక సబ్ మినిస్టర్ కమిటీ వేయటం, ఆ కమిటీ వేసి ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం ప్రకారం పట్టాలు కూడా తయారవడం జరిగింది. ఈ లోపు ఆ రెండు ఫోన్లు రావడం వల్ల ఏం లేదు. అది ఇచ్చిన ఎవరు పట్టాలు ఏ ప్రభుత్వం ఇచ్చిన పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వచ్చు, రస్తాలు రస్తాలు పట్టాలు ఉన్నాయి, ఆ పట్టాలు మాత్రం అట్లాగే పక్కన పెట్టారు, అది ఇవ్వలేదు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన టిడ్కో ఇళ్ళు, ఫైవ్ స్టార్ హోటల్ పోలి టిడ్కో ఇళ్ళు కడితే ఆ ఒక్క ఇల్లు ఇచ్చే మనసు కూడా ఈ ప్రభుత్వానికి రాలేదు. తొంభై ఐదు శాతం ఆయన నిధులు నిధులు సేకరించి కట్టడం కడితే ఐదు శాతం చేయడానికి ఈయనకి మనసు ఒప్పలేదు, చేయలేకపోయారు. చేయలేకపోగా ప్రతి ఇంటి మీద మూడు లక్షల ఇరవై ఏడు వేలు ఆయన అప్పు తెచ్చుకుని దానికి ఇష్టానుసారం వాడేసుకున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సొంతానికి వాడారు మీ అన్నగారి, ఆయన వేరే కార్యక్రమం మళ్ళించారు. దాంట్లో ఆ మూడు లక్షల ఇరవై ఏడు వేలు పదివేలు ఖర్చు పెడితే ప్రతి ఇంటికి కూడా కరెంట్ లైన్ ఇవ్వగలిగేవాడు. ఇంకో పదివేలు ఖర్చు పెడితే ఇరవై ఒక వేలు ఖర్చు పెడితే underground drainage connection, water connection, current connection ఇస్తే వాళ్ళ గృహప్రవేశాలు చేస్తే వాళ్ళకి ఐదు సంవత్సరాల మళ్ళీ అద్దెల భారం తగ్గేది. వాళ్ళ పేరు మీద అప్పు తీసుకున్నారు. ఇవాళ అది ఎంత దోపిడీ మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇస్తున్నామని పిలిచి బ్యాంకుకు తీసుకెళ్లి వాళ్ళ చేత వాళ్ళకి ఎక్కడ సంతకం పెట్టిన ఇల్లు వస్తుందని పెట్టేశారు. తీరా చూస్తే వీళ్ళకి ఇప్పుడు నోటీసులు వస్తున్నాయి, నువ్వు రెండు లక్షల డెబ్బై